అయ్యో! ఆగండి. బా! ఏ! తండ్రి వినాయక ఈ పిల్లలు ఉన్నారే వీళ్ళు పిల్లలు కాదు చిచ్చర పిడుగులు. ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా నీకు పూజ కూడా చేసుకొని ఇవ్వట్లేదు. రేపు వినాయక చవితికి వీళ్ళు అసలు ఇంట్లో పూజ ఏం చేయనిస్తారు? నీకు ఇష్టమైన పలహారాలన్నీ వండి పెట్టాలనుకున్నాను. కానీ ఈ పిల్లలతో ఒక్క పని అయ్యేటట్లేదే. నీకు ఇష్టమైన
కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహార, గారెలు, బూరెలు, పాయసం, దద్దోజనం.
ఇవన్నీ వండుదాం అనుకున్నానే ఇప్పుడు ఎలా? నా వల్ల కావట్లేదు. వినాయక నువ్వే ఏదో ఒక దారి చూపించు.
అమ్మా భక్తురాలా.
ఆ, ఎవరు నన్ను పిలుస్తున్నారు?
నేనమ్మా వినాయకుడిని.
ఆ, తండ్రి నా బాధ చూడలేక దిగొచ్చావా? చెప్పు స్వామి నా సమస్యకు పరిష్కారం ఏంటి?
తల్లి భక్తితో నువ్వు నన్ను పూజించుకో. దానికి కావాల్సిన పలహారాలన్నీ నేను సిద్ధం చేపిస్తాను.
సేవకుల వాళ్ళు రుచిగా శుచిగా వండుతారా?
నీకు ఆ భయమే అక్కర్లేదమ్మా. ఎందుకంటే చేస్తుంది ఎస్ఆర్ kitchen వాళ్ళు. వీళ్ళు పూజకు సంబంధించి అన్ని పలహారాలు దగ్గరుండి రుచిగా శుచిగా వండుతారు. నా మీద నమ్మకంతో వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి చూడు. దానితో నీ పూజ పరిపూర్ణమవుతుంది, నా బొజ్జ నిండుతుంది.
వినాయక చాలా చాలా థ్యాంక్స్ అయ్యా ఇంకా నా పని చాలా సులువైపోయింది.
ఇంకా లేట్ ఎందుకు మీరు కూడా తొందరగా ఆర్డర్ చేసుకోండి జై బోలో గణేష్ మహారాజ్కి జై.